Hyderabad తార్నాకలో ఇంటర్ విద్యార్థిని అదృశ్యమైంది. తార్నాకలోని డేవిడ్ మెమోరియల్ కళాశాలలో విద్యార్థిని ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతోంది. కళాశాల యాజమాన్య వేధింపులే కారణంగా తమ కూతురు అదృశ్యమైందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కాలేజ్ అయిపోకముందే విద్యార్థిని బయటకు వెళ్ళింది. సారీ డాడీ అంటూ తన తండ్రికి ఫోన్ కూడా చేసి మాట్లాడింది Shri Vaishnavi.
Hello hello
Hello.
hello daddy,
ఆ,
sorry daddy,
ఏమైంది?
bye.
ఆ?
Hello hello
Hello.
hello daddy,
ఆ,
sorry daddy,
ఏమైంది?
bye.
ఆ?
కాలేజ్ నుంచి బయటకు వచ్చేసి ఎవరితో ఫోన్ తీసేసుకొని I'm సారీ డాడీ అని వెళ్ళిపోయింది అంతే.
ఒకరి ఆగండి.
ఏడ్చుకుంటా I'm sorry daddy అని చెప్పిందంట. ఎంత హ్యూమిలేట్ అయితే ఆ మాట అంటదండి. పేరెంట్స్ వచ్చే వరకు పిల్లలు కాసుకొని కూర్చోండి. నువ్వు ఇన్ కేస్ నువ్వు బయటికి పంపించాలనుకుంటే పేరెంట్స్ కి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఎట్లా పంపిస్తారండి గేట్ బయటికి? అదే three o'clock four thirty college timing వచ్చేసి, కాలేజ్ టైమింగ్ వచ్చేసి ఫోర్ థర్టీ అండి. పాపని త్రీ ఓ క్లాక్ వరకు ఎట్లా నువ్వు ఇచ్చేస్తావు? అది ఇద్దరు వాచ్మెన్లు ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి కదా. పిల్లలు బయటికి వెళ్తే ఒక అవుట్ పాస్ అనేది ఒకటి ఉంటది కదా. పిల్లల్ని పంపించాలంటే ఏ పర్మిషన్ మేము అందరం అంత ఫీజు కట్టినా నమ్మే కదా పంపిస్తున్నాం కాలేజ్కి. ఒక్క పైసలు తక్కువ చేయలేమండి, ఫీజులో కూడా ఏం తక్కువ చేయలేదు. మొత్తం ఫీ పేమెంట్ కూడా క్లియర్ ఉంది. నేను కాలేజ్ ప్రిన్సిపల్ కి కాల్ చేస్తే అమ్మాయి క్లాస్ లోనే ఉందని చెప్పిందండి.
మీ మీ పాప ఏమన్నది మేడం ఫోన్ చేసి?
సారీ డాడీ అని చెప్పి ఏడ్చుకుంటే నేను సారీ నేను సారీ డాడీ అని చెప్పిందంట అంతే. పేరెంట్స్ వచ్చే వరకు నువ్వు బయటికి పంపించొద్దు, అసలు ఎట్లా పంపిస్తున్నావు బయటికి? మాకు తెలియదు అంటుంది. తెలియదు అంటే నీకు కాలేజ్ లో వాచ్మెన్స్ లేదా? నేను సెక్యూరిటీ అవన్నీ చూసినా కదా, నా అష్యూరెన్స్ ఇచ్చింది నాకు అవన్నీ. ఒక సార్ మా ఇంటి దగ్గరే ఉంటాడండి కాలేజ్ సార్, అతనికి కూడా చెప్పిన, భయ్యా నీ రెస్పాన్సిబిలిటీ నీ రెస్పాన్సిబిలిటీ మీద నీ కాలేజ్కి పంపిస్తున్నాను, నువ్వు చూసుకో మా పాపని, మేము లేకుండా నువ్వు ఉన్నావు అన్నట్టు అష్యూరెన్స్ మరీ చెప్పినా. నేను చూసుకుంటా నేను చూసుకుంటా అని చెప్పినాను. ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారండి, అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు. కనీసం పిల్ల ఒక్కతే వెళ్తుంది. Three o'clock four thirty college అయితే త్రీ ఓ క్లాక్ పిల్ల వెళ్ళేటప్పుడు ఒక్కతే వెళ్తుంది. ఒక వాచ్మెన్ కాకపోతే ఇంకో వాచ్మెన్ అయినా హోల్డ్ చేయాలి కదా పిల్లని. ప్రిన్సిపల్.